చేసుకోవడం వల్ల అమ్మవారికి ఇంకా గొప్ప సౌభాగ్యం లభించింది అన్నారు ఇంతవరకు. ఇప్పుడు అంటారు అసలు ఆ శోభంతా నువ్వు వెళ్ళడం వల్ల కైలాసానికి వచ్చిందమ్మా అంటున్నారు ఇక్కడ. లేకపోతే అక్కడ ఏమున్నది? ఆయన గారు పిచ్చి చిందులు వేసే ప్రమదగణాలు ఇంకేమైనా ఉన్నాయి అక్కడ చెప్పుకోవడానికి? అసలు ఆయన దగ్గర ఈశ్వరుడు అనిపించుకోదగ్గ సరంజామా ఏమీ కనిపించట్లేదు తల్లి అంటున్నారు ఇక్కడ. ఈశ్వరుడు అంటే ఐశ్వర్యవంతుడిని ఈశ్వరుడు అనాలి, కానీ ఆయన ఐశ్వర్యం నువ్వు పెళ్లి చేసుకోకముందు ఏముందో ఒక్కసారి చర్చ చేద్దాం అంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ కైలాసము, రత్నాలు, మణులు ఇవన్నీ తర్వాత తర్వాత వచ్చాయి. ఆయనకున్నది వృషో వృద్ధో యానం విషమశనమాశా నివసనం శ్మశానం క్రీడాభూ భుజగ నివహో భూషణ విధి సమగ్రా సమగ్రీ జగతి విదితైవ స్మరరిపో యదేతస్యైశ్వర్యం తవ జనని సౌభాగ్య మహిమా. అది అండి, స్త్రీకి సౌభాగ్యం ఉంటే అవి ఆయన దానికి వస్తాయట. అంతేగాని నువ్వు నన్ను చేసుకున్నావు గనక నీకు ఇంత సంపద ఉంది అని భర్త ఎప్పుడు అనకూడదుట. అసలు అంత అదృష్ట జాతకరాలు రావడం వల్ల ఆయన సంపన్నుడయ్యాడు, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు తవ జనని సౌభాగ్య మహిమ, పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యము నీ సౌభాగ్యము యొక్క మహిమ, అది చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఐశ్వర్యమిందుమౌళే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతాం ఐందవ కిశోర శేఖరమైదం పర్యం చకాస్తి నిగమానాం అంటున్నాడు మూక కవి. అమ్మవారు అయ్యవారి ఐశ్వర్యం అండి. ఇప్పుడు చెప్పండి, ఆయన ఈశ్వరుడిని ఎప్పుడు అంటాం? ఐశ్వర్యం ఉంటే ఈశ్వరుడు అనాలి. ఆయన ఐశ్వర్యం ఎవరు? అమ్మవారు. అందుకే ఆయన ఈశ్వరుడని పేరు ఈవిడి వల్ల వచ్చిందండి, లేకపోతే ఏమీ లేదు. ముల్లోకాలనే కుటుంబం తయారవ్వాలంటే ఇల్లాలు ఉంటేనే కదా కుటుంబం, అది గొప్ప మాట. అందుకు ఆయన ఐశ్వర్యమంతా నీ సౌభాగ్యమే తల్లి, ఇది చెప్పడం ఇందులో ఉన్నటువంటి అందమైన భావం. వృషో వృద్ధో యానం, ఆయనకున్నటువంటి వాహనం వృషో వృద్ధ, ఒక ముసలి ఎద్దు, అది ఆయన యొక్క వాహనం. రెండవది భోజనం ఏమిటయ్యా అంటే విషమశనం, విషం ఆయన గారి యొక్క భోజన పదార్థం. ఆశాని వసనం, ఆశాని అంటే దిక్కులు, దిక్కులు ఆయనకి వస్త్రములు అంటే దిగంబరుడు, అది ఆయనకున్న శోభ అంతకుముందు. పైగా శ్మశానం క్రీడాభూ, ఆనందంగా ఆడుకునే చోటు అంతకుముందు శ్మశానం, ఇప్పుడు కైలాసం, స్ఫటికమణిమైన భిత్తికలు, ఇవన్నీ కూడా నీ వల్ల వచ్చాయి. లేకపోతే ఆయనకి నాకు ఇది చాలే అని తిరుగుతుంటాడు ఎక్కడ వల్లకట్లో. శ్మశానం క్రీడాభూ భుజగ నివహో భూషణ విధి, ఆయనకు అలంకార సామగ్రి అంతా ఏమిటి? భుజగ సమూహం. ఇదయ్యా సమగ్ర సామగ్రి, ఎవడికి తెలియదు ఆయన సామగ్రి ఏమిటో. జగతి విదితైవ, ఆ మాట చెప్పడం చూడండి, తెలుగులో దింపితే ఇంత బాగుంటుంది. ఆయన సరంజామా ఏమిటో ఎవడికి తెలియదు, ప్రపంచంలో అందరికీ తెలుసు. పైగా ఏవైనా అందము చందము చూసి మెచ్చుకునే గుణముందా? స్మరరిపుహు, అది గొప్ప మాట ఆయనకి.
అందాల దేవుడైన మన్మధుడికి శత్రువు ఆయన, ఇంకేం చెప్తాం, కామశత్రువు. అందుకే కామము అంటే కోరిక, మోహము మొదలైనవి ఏం లేవు. కోరిక పేరు చెప్తే నొసలు చిట్లిస్తాడు, అవునా లేదా? అందుకే కోరిక ఎదురుగా నిలబడితే నొసలు చిట్లించాడు, మూడో కన్ను తెరిచాడండి, అది ఇక్కడ అర్థం. అందుకే ఆయన స్మరరిపుహు, ఇలాంటి వాడు. అలాంటి ఆయనకి ఈశ్వరుడు, ఐశ్వర్యవంతుడు, మహేశ్వరుడు. ఇందాకేదో మహేశ ప్రాణేశ అన్నాం కానీ మహేశ అని అనడానికి కారణం నువ్వే తల్లి అన్నారు.